హాయ్ భయ్యా.
నమస్తే మేడం, అందరికీ నమస్కారం.
ఆ,
Rajlaxmi textile India private limited Hyderabad మన షాప్ ఉంటుంది.
ఓకే.
మొత్తం ఇది టూ పీస్ కాకుండా ఇది టాప్ చూపిస్తా.
ఉమ్,
మొత్తం నైరా కట్టు, ఆలియా కట్టు ప్యాటర్న్ మాత్రం ఏ వన్ ఉంటుంది.
ఓకే.
మొత్తం ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తున్నా చూడండి.
ఓకే భయ్యా.
ఇది అయితే ఫోర్ పీస్ సెట్ ఉంటుంది.
ఉమ్,
కలర్స్ మ్యాచింగ్ వస్తాయి అట్లా.
ఉమ్,
ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి, మంచిగా ఉంటుంది.
ఓకే.
మూడు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది.
ఉమ్,
ఇది నైరా కట్ వచ్చేసి వస్తాయి, మంచిగా ఉంటుంది ఏకదమ్.
నైరా కట్. ఉమ్, మొత్తం థ్రెడ్ కూడా వచ్చిందండి, థ్రెడ్ చమ్కీ.
ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ పీస్.
ఓకే.
ఇది కూడా ఎక్దమ్ ప్యాటర్న్, లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి.
ఉమ్,
డిఫరెంట్ పీస్, కలర్ షార్ట్ మస్తు ఉంటుంది, ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
థ్రెడ్ వర్క్ బాగా ఇచ్చారండి.
ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి, మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఫోర్ పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. మూడు వందల పదిహేను రూపాయలు దాని రేట్ ఉంటుంది.
ఓకే. థ్రెడ్ వర్క్ చాలా బాగుంది.
Size L, X L, double X L మూడు సైజు.
ఓకే.
ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ సైజులు ఉంటుంది.
ఉమ్,
ఈ ఫోర్ కలర్ షార్ట్ వస్తాయి.
ఓకే.
ఏకదమ్ మంచి ఐటమ్ ఉంటుంది. రేట్ మాత్రం ఏకదమ్ తక్కువ రేట్లో మంచి item, two twenty five rupees range ఉంటుంది. XL double XL రెండు సైజులు.
Two twenty five umbrella.
దీనిలో ప్రింట్లు కావాలంటే ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరే వేరే దొరుకుతాయి దీనిలో.
Okay. ఓకే.
ఇది కూడా అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, పైన అద్దం వర్క్ వచ్చేసి వస్తాయి.
ఉమ్,
డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది.
థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది.
ఈ నైరా కట్ వచ్చేసి వస్తాయి, అట్లా సైడ్ లో కట్ ఉంటుంది.
ఉమ్, ఓకే.
రేట్ ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు, ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది.
ఉమ్,
త్రీ హండ్రెడ్ రూపీస్ రేట్ ఉంటుంది దాన్ని. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఏ కలర్ షార్ట్ కావాలో ఆ కలర్ షార్ట్ ఉంటుంది. సైజ్ మాత్రం త్రీ. సైడ్ పట్టి మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ గా చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం.
ఉమ్,
కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ వెరైటీ కలర్ షార్ట్ ఉంటుంది, డిఫరెంట్ గా మంచి కలర్ షార్ట్ ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటాయి.
ఓకే.
లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి.
ఉమ్,
క్వాలిటీ మాత్రం ఎక్దమ్ హైలైట్ వచ్చేసి వస్తాయి. రేట్ తక్కువ, three twenty five rupees range ఉంటుంది.
త్రీ ట్వంటీ ఫైవ్లో మొత్తం.
ఆలియా కట్టు మంచిగా ఉంటుంది, ఎక్దమ్ సూపర్ ఉంటుంది. Naira cut sorry,
ఉమ్, Naira cut సైడ్లకు కూడా చమ్కీ వర్క్ వచ్చింది.
ఎక్దమ్ super hot cake piece.
ఉమ్,
Quality మాత్రం ఎక్దమ్ నంబర్ వన్, ఎంకే బ్రాండ్. ఇది ఎక్దమ్ మైక్రో ప్రింట్ వచ్చేసి వస్తాయి, సూపర్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీడ్ క్లాత్ ఉంటుంది, అస్సలు దాని ప్రింట్ పోయేది ఉండదు, అంత మంచి ప్రింట్ ఉంటుంది.
ఉమ్,
అది చాలా బాగుంటుంది.
ఓకే.
ప్రింటెడ్ అంటే హైలైట్ నడుస్తున్నాయి ఇప్పుడు, ఎక్దమ్ ఫుల్ ప్లస్ నడుస్తున్నాయి, చాలా బాగుంటాయి.
ఉమ్, నెక్కి థ్రెడ్
క్వాలిటీ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. Two ninety five.
Two ninety ఫైవ్లో ఉంది ఇది.
ఇదైతే అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి.
ఉమ్,
లేటెస్ట్ ప్యాటర్న్ ఉంటుంది. కలర్ షార్ట్ మాత్రం navy blue, green, maroon, purple four colours ఉంటుంది.
ఉమ్, ఉమ్, Okay.
Two nought five rupees rate ఉంటుంది, only for two nought five.
ఈ two naught five rupees rate ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ కలర్ షార్ట్.
హ్మ్.
మొత్తం ఫోర్ పీస్ సెట్ ఉంటుంది కలర్ షార్ట్.
ఓకే.
చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ ఐటమ్.
Pochampally design.
ఇది two naught five rupees range ఉంటుంది.
హ్మ్.
కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ ఫోర్ కలర్స్, మంచి కలర్ షార్ట్, ఎక్దమ్ డిఫరెంట్ కలర్ షార్ట్, చాలా బాగుంటుంది.
ఓకే.
Two two naught five rupees rate ఉంటుంది, రెండు వందల ఐదు రూపాయలు ఓన్లీ.
రెండు వందల ఐదులో ఈ కాటన్ మొత్తం చాలా బాగుందండి. బటన్స్ వచ్చాయి పైన గోల్డ్ కలర్ లో.
ఫుల్ లెంత్ వచ్చేసి వస్తాయి, different item.
All over design వచ్చింది.
ఇదైతే అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ పీస్లు, చాలా బాగుంటాయి.
హ్మ్.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. కలర్ షార్ట్ కూడా లేటెస్ట్గా వచ్చేసి వస్తాయి, అట్లా ఎక్దమ్ వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
డార్క్ కలర్ చార్ట్ ఉంది మొత్తం.
బాక్స్ ఐటమ్ ఎక్దమ్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. రేట్ మాత్రం త్రీ సిక్స్టీ రూపీస్ రేట్ ఉంటుంది, మూడు వందల అరవై రూపాయలు.
మూడు వందల అరవై చాలా బాగుందండి. నెక్కి మొత్తం థ్రెడ్ వర్క్.
ఎక్దమ్ క్లాస్ పీస్, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా ఎక్దమ్ టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది.
హ్మ్.
కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ సూపర్ కలర్స్ వచ్చేసి వస్తాయి, అట్లా వెరైటీగా ఉంటుంది.
ఓకే.
ఫుల్ లెంత్ వచ్చేసి వస్తాయి, కడ్డీ ప్రింట్ అంటారు దానికి.
కడ్డీ ప్రింట్ ప్యూర్ కాటన్ లో ఉంది.
రేట్ మాత్రం టూ టెన్, చాలా బాగుంది ఎక్దమ్. ఇది ఎక్దమ్ క్లాస్ పీస్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ పీసులు, చాలా బాగుంటుంది.
ఓకే.
పైన థ్రెడ్ వరకు వచ్చేసి వస్తాయి.
హ్మ్.
వెరైటీ కూడా ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది.
మిర్రర్ వర్క్ మొత్తం.
రేట్ తక్కువలో ఎక్దమ్ class piece two seventy five rupees range ఉంటుంది దాన్ని.
హ్మ్. Two seventy five.
Two seventy ఫైవ్లో ఎక్దమ్ హైలైట్ విత్ బంగారం అన్నట్టు.
బంగారం తక్కువ రేంజ్ లో మంచి క్వాలిటీ.
ఇది నైరా కట్ వచ్చేసి వస్తాయి అట్లా, ఫోర్ కలర్ షార్ట్ వస్తాయి అట్లా, మంచి కలర్ షార్ట్, ఎక్దమ్ డిఫరెంట్ కలర్ షార్ట్.
హ్మ్. ఓకే. హ్మ్.
రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్, మూడు వందల యాభై ఐదు రూపాయలు రేట్ ఉంటుంది.
మూడు వందల యాభై ఐదు. ఓకే.
ఫీడింగ్ టాప్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
దీనిలో ప్రింట్లు కావాలంటే ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరే వేరే ప్రింట్లు దొరుకుతాయి దీనిలో.
ఓకే.
క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. Two twenty five rupees range ఉంటుంది. ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరే వేరే దొరుకుతాయి.
హ్మ్.
ఇది మాత్రం సింపులే ఇస్తున్నాను నేను ఇప్పుడు అయితే.
అవును.
ఇది కూడా మదరే మొత్తం, మదర్ మొత్తం వచ్చేసి బాగున్నాయి.
మొత్తం మదర్ అండి. మదర్ టాప్స్ సైడ్ కి జిప్స్ వచ్చాయి.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది.
Okay.
Two twenty five rupees range ఉంటుంది. ఇది ఎక్దమ్ ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసి వస్తాయి, Different item.
ఓకే. Umbrella.
కింద ఎక్దమ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బా బాగుంటుంది.
హ్మ్.
పైన కూడా ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి.
నెక్ కి మిర్రర్స్ ఇచ్చారు, ప్లాస్టిక్ మిర్రర్స్.
కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, Variety colour chart.
హ్మ్. Okay.
మొత్తం నాలుగు వందల పదిహేను రూపాయలు దీని రేట్ ఉంటుంది.
హ్మ్.
బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది.
ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి వస్తాయి ఎక్దమ్ డిఫరెంట్ పీసులు, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది భయ్యా ఇది.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాస్ ఉంటుంది. M L X L double X L నాలుగు సైజులు వస్తాయి.
సింగిల్ కలర్
బండల్ టు బండల్ తీసుకోవాలి దానిలో.
గోటా పత్తి వచ్చింది.
దీనిలోనే డిజైన్స్ కావాలంటే ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరే వేరే ప్రింట్లు కూడా దొరుకుతాయి.
ఓకే.
ఈ మొత్తం లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీసులు, ఎక్దమ్ సూపర్గా ఉంటాయి. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఈ మొత్తం బుట్టిక్ టేస్ట్ అన్నట్టు.
ఓకే.
ఇది ఫైవ్ ట్వంటీ రూపీస్ రేంజ్ ఉంటుంది వన్ పీసు. వన్ వన్ ఇచ్చేది ఉండదు, మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే.
హోల్సేల్గా ఏ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ఇది చూడండి ఎక్దమ్ హెవీ పీసులు, ఎక్దమ్ క్లాసిక్ పీస్ అన్నట్టు, చాలా బాగుంటుంది.
సూపర్ ఉన్నాయి అన్నీ. ఇప్పుడు అంబ్రెల్లా బాగా నడుస్తున్నాయి భయ్యా ఇవి.
ఫైవ్ ఇది కూడా ఫైవ్ ట్వంటీ రూపీస్ రేంజ్ ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి ఒక్కొక్క పీసు రిటైల్గా అమ్ముతారు. అట్లా మంచి పోతాయి, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది.
అవును. ఓకే.
దీనికి కూడా M L X L double X L single bundle నాలుగు సైజులు ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే.
ఇది పూస్ పీస్ కూడా లేటెస్ట్గా చాలా బాగుంటుంది. దీని రేట్ మాత్రం ఫైవ్ ట్వంటీ రూపీస్ రేంజ్ ఉంటుంది. బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఫైవ్
కాంబో ఐటమ్ వస్తాయి.
ఓకే.
దీనిలోనే ఇంకా ప్రింట్ డిజైన్స్ కావాలంటే ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరు వేరు దొరుకుతాయి.
ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే ఒక ఫోర్ చూపించాము. టైం ఉండదు కదా, ఉన్న టైంలో ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపించాను. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోని. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ స్టాక్ చూసారండి, stock every week every day change అవుతూనే ఉంటుంది. కొత్త కొత్త కలెక్షన్స్ వస్తుంటాయి పోతుంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్లు ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ కోసం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్లని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ అడ్రస్ ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే వీళ్ళని మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా వీళ్ళు రెస్పాండ్ అవుతారండి. వాళ్ళ స్టాఫ్ని పంపించి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. పార్సల్ అంటే ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే పార్సల్ చేస్తారు. Okay friends, thank you.